ఆంధ్రుల స్వర్ణయుగం కోసం భావితరాలకు ఓ దిక్సూచిలా బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ హామీలతో మన చంద్రన్న భరోసా ప్రతి ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే వారిలో ప్రతి ఒక్కరికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు సాయం పద్దెనిమిదేళ్లు దాటిన ప్రతి మహిళా అకౌంట్లో నెలకు పదిహేను వందల రూపాయలు జమ దీపం పథకం కింద ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం స్త్రీలందరికీ ఉచిత బస్సు ప్రయాణం సమాజంలో వారికి ప్రత్యేక గౌరవం ప్రతి ఇంటికి తాగునీరు సుజల నీటితో తీరనున్న ప్రజల దాహాత్తి ఇరవై లక్షల మంది యువతకు ఉపాధి నెలకు మూడు వేల నిరుద్యోగ భృతితో భరోసా ప్రతి ఏటా రైతుకు ఇరవై వేల ఆర్థిక సాయం పేదలను సంపన్నులను చేసే పీ ఫోర్ మోడల్ ఐదేళ్లలో మధ్యతరగతి కుటుంబాల కనీస ఆదాయం రెట్టింపు పీసీలకు అన్ని విధాల అంట చంద్రన్న హామీలతో ప్రతి ఇంట్లో ఆనందం రాష్ట్రమంతా సుభిక్షం